నమస్కారం. మార్గశిర మాసం విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో వచ్చే శనివారం వెంకటేశ్వర స్వామిని అర్చన చేయటం ద్వారా, వెంకటేశ్వర స్వామికి సంబంధించిన మంత్రజపం చేయటం ద్వారా కలియుగంలో వచ్చే అనేక రకాలైన బాధలు, కష్టాలు, సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. మార్గశిర శనివారం సందర్భంగా అందరూ కూడా మీ గృహంలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి తులసి మాలికను అలంకరణ చేసి ఆ తర్వాత బియ్యపిండితో చేసినటువంటి పిండి దీపాలు ఆవు నెయ్యి పోసి ఆ చిత్రపటం దగ్గర వెలిగించాలి. అలాగే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసి దళాలతో పూజ చేస్తూ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి అంటే నూట ఎనిమిది నామాలు పఠించాలి. వెంకటేశ్వర స్వామికి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా అర్చన చేస్తే మార్గశిర శనివారం సందర్భంగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని వెంకటేశ్వర స్వామి చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించి పఠించినట్లయితే వెంకటేశ్వరుడి అనుగ్రహం వల్ల ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీనిలయాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో శ్రీహరి ప్రచోదయాత్. దీన్ని వెంకటేశ్వర గాయత్రి మంత్రం అంటారు. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే వెంకటేశ్వరుడి అనుగ్రహం వల్ల ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్నారు కాబట్టి విష్ణువుకు ప్రియమైనటువంటి ఈ మాసంలో శివార్చన చేస్తే విష్ణుమూర్తి తొందరగా అనుగ్రహిస్తాడు. అందుకే మార్గశిర మాసంలో వచ్చే ఏ శనివారం అయినా సరే తిరుమల క్షేత్రానికి వెళ్ళిన వాళ్ళు కపిల తీర్థంలో స్నానం చేసి కపిలేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోండి. అలా చేసినట్లయితే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఇంకా సులభంగా కలుగుతుంది. కపిలేశ్వరుడి అనుగ్రహం వల్ల సర్వశుభాలు చేకూరుతాయి. తిరుమల క్షేత్రంలో కపిల తీర్థానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. గ్రహదోషాలన్నీ పోగొట్టుకోవటానికి తిరుమల కొండ మీద కపిల తీర్థం దగ్గర ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలని వెంకటాచల మహత్యంలో మనకు చెప్పారు. వివాహమై ఐదు సంవత్సరాలైనా సంతానం కలగని వాళ్ళు ఎవరైనా సరే తిరుమలకు వెళ్ళినప్పుడు కపిల తీర్థంలో మీ గోత్రనామాలు చెప్పి శనివారము, ఆదివారము, సోమవారము అక్కడ కపిలేశ్వర స్వామికి అర్చన చేయించుకుంటే అతి త్వరలోనే జాతకంలో ఉన్నటువంటి నాగదోషాలు, సర్పదోషాలు వీటి తీవ్రతను తగ్గింపజేసుకొని సత్సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే చాలామందికి జాతకంలో రాహుదోషాలు ఎక్కువగా ఉన్నట్లయితే విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యమవుతూ ఉంటాయి. అలాగే స్నేహితులను నమ్మి మోసపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. జీవితంలో ఒక్కసారిగా అభివృద్ధి ఆగిపోతూ ఉంటుంది. వీటన్నిటికీ కారణం జాతకంలో రాహుదోషాలు ఉండటం. ఇలా జాతకంలో రాహుదోషాలు ఉండటం వల్ల ఈ సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు తిరుమల వెళ్ళినప్పుడు కపిల తీర్థంలో ఆదివారం పూట గంధంతో కపిలేశ్వర స్వామి వారికి పూజ చేయించుకున్నట్లయితే జాతకంలో ఉన్న రాహుదోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. తీవ్రమైన రాహుగ్రహ దోషాలు ఉన్న వాళ్ళు మీ పేరు మీద తొమ్మిది ఆదివారాలు కపిల తీర్థంలో కపిలేశ్వర స్వామి వారికి గంధంతో అర్చన చేయించుకుంటే తీవ్రమైన రాహుదోషాల నుంచి పూర్తిగా బయటపడవచ్చని వెంకటాచల మహత్యంలో చెప్పారు. అలాగే చాలామందికి జాతకంలో శుక్రుడు వక్రించి ఉండటం వల్ల వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు ఉంటాయి. పెళ్ళిళ్ళు ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉండటం, వీటికి కారణం జన్మజాతకంలో శుక్రుడు వక్రించి ఉండటం అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలా శుక్రుడు వక్రించి ఉండటం వల్ల వివాహ దాంపత్య సమస్యలు ఉన్న వాళ్ళు కపిలతీర్థంలో కపిలేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుని అక్కడ మీ గోత్రనామాలతో కామాక్షి అమ్మవారికి నాలుగు శుక్రవారాలు కుంకుమార్చన చేయించుకుంటే శుక్రుడి వక్ర దృష్టి వల్ల వచ్చే వివాహ దాంపత్య సమస్యలన్నీ సంపూర్ణంగా తొలగిపోతాయని వెంకటాచల మహత్యంలో చెప్పారు. అలాగే చాలామందికి జాతకంలో కుజదోషం వల్ల భార్యాభర్తల మధ్య విడిపోయే వరకు సమస్యలు రావటం, ముప్పై సంవత్సరాలు దాటినా వివాహం ఆలస్యం అవటం, భాగస్వామ్య వ్యాపారాల్లో మోసపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. జాతకంలో ఎంత తీవ్రమైన కుజదోషాలు ఉన్నా సరే కపిల తీర్థం వెళ్ళినప్పుడు కపిలేశ్వర స్వామివారికి, అక్కడ ఉన్న కామాక్షి అమ్మవారికి తప్పనిసరిగా మారేడు దళాలతో అర్చన చేయించుకోండి. తొమ్మిది మంగళవారాలు మీ గోత్రనామాలు చెప్పుకొని కపిలేశ్వర స్వామివారికి, కామాక్షి అమ్మవారికి మారేడు దళాలతో అర్చన చేయించుకుంటే సంపూర్ణంగా కుజదోషాల నుంచి బయటపడవచ్చని కూడా బ్రహ్మాండ పురాణంలో వెంకటాచల మహత్యంలో ప్రామాణికంగా చెప్పారు. కాబట్టి తిరుమల క్షేత్రం మార్గశిర మాసంలో దర్శనం చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇది విష్ణుప్రియమైన మాసం కాబట్టి ఈ మాసంలో తిరుమల క్షేత్రానికి వెళ్ళి వెంకటేశ్వరుణ్ణి దర్శనం చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే కపిల తీర్థంలో కపిలేశ్వర స్వామి వారిని, కామాక్షి అమ్మవారిని దర్శనం చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఇంకా సులభంగా కలుగుతుంది. వెంకటాచల మహత్యంలో చెప్పిన విధంగా ఈ ప్రత్యేకమైన పరిహారాలు కపిల తీర్థంలో పాటించుకున్నట్లయితే సమస్త శుభాలు చేకూరతాయి, గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే మార్గశిర శనివారం సందర్భంగా గృహంలో వెంకటేశ్వర స్వామి చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించి ఏ వెంకటేశ్వర గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడి అనుగ్రహం సులభంగా కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. శ్రీనిలయాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో శ్రీహరి ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.